పట్టణ జనాభా అవసరాలకు అనుగుణంగా పారిశుద్ధ్య కార్మికుల్ని పెంచాలని సిఐటియు నాయకులు కోరారు. శుక్రవారం సిఐటియు ఆధ్వర్యంలో కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిని కలిసి వినతి పత్రం అందజేశారు. పారిశుద్ధ్య డైలీ కార్మికులను అవుట్సోర్సింగ్లో చేర్చాలని విజ్ఞప్తి చేశారు. కావలి మున్సిపాలిటీలో గతం కంటే జనాభా పెరిగినందున పారిశుద్ధ్య కార్మికుల అవసరం ఉందన్నారు. చనిపోయిన కార్మికులు, రిటైర్డ్ అయిన కార్మికులతో ఖాళీలు ఏర్పడ్డాయని వీటిని భర్తీ చేయాలని కోరారు. కార్మికులపై పనిభారం పెరిగిందని, దీనివల్ల కార్మికులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ముఖ్యంగా కరోనా కష్టకాలంలో ప్రజా ఆరోగ్యం కొరకు ప్రాణాలను కూడా పణంగా పెట్టి తక్కువ జీతాలతో డైలీ కార్మికులుగా పనిచేసినట్లు వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు Pasupuleti Tirupalu, Y Krishnamohan, municipal workers union నాయకులు బిడదల మహేష్, ఒంగోలు రమేష్, పరుసు జేమ్స్, శివకోటయ్య, పోలయ్య తదితరులు పాల్గొన్నారు.
సిఐటి నాయకులుగా మున్సిపల్ వర్కర్స్ సిఐటి నాయకులు ఎమ్మెల్యే గారిని కలవడానికి వచ్చాము. డైలీ వర్కర్లని అవుట్సోర్సింగ్లో చేర్చాలని, అలాగే చనిపోయిన వాళ్ళ ఖాళీలు ఉన్నాయి, రిటైర్డ్ అయిపోయిన వాళ్ళవి, ఆ ఖాళీలలో వీళ్ళు 5 సంవత్సరాల నుంచి శ్రమించి పనిచేస్తుంటారు. అందువలన వాళ్ళని అవుట్సోర్సింగ్లో చేర్చాలని, అలాగే వీళ్ళు ఆ రోజు కరోనా టైంలో ప్రాణాలకు తెగించి మనకు ప్రజల అవసరాల కోసం ఆ రోజు అందరూ ప్రజల ఇళ్లల్లో ఉంటే వీళ్ళు ప్రాణాలకు తెగించి బయటకు వచ్చి చేశారు కాబట్టి వాళ్ళకు కృతజ్ఞత తెలుపుతూ ప్రభుత్వం వాళ్ళని అవుట్సోర్సింగ్లో చేర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.